హాయ్ అండి, ఈరోజు సండే కదా, సరేలే అని వెళ్ళి ఇంకా నాన్ వెజ్ ఏదో చేయాలి కానీ చేపలు తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. కోసి ఉల్లిపాయలు కోస్తున్నాను. పులుసు పెట్టాలి ఇప్పుడు, చేపల పులుసు పెడదామని. నాన్ వెజ్ వండాలి కదా అని చేపల పులుసు వండుతున్నానండి. చేపల పులుసులోకి పెద్ద ఉల్లిపాయల కన్నా ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా ఓపికగా కొయ్యాలి ఇవి. కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి, అవే కోస్తున్నాను. కూర చాలా టేస్టీగా వద్దనమాట ఈ ముక్కలు, ఈ ఉల్లిపాయలు వేస్తే. చేపల పులుసు కోసం గిన్నె పెట్టానండి. ఫస్ట్ కొన్ని మెంతులు వేసుకోవాలి. అంటే పులుపు కూర వండేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం మెంతులు వేసుకుంటారు. అలాగే కొంచెం ఫస్ట్లో కొన్ని 4-5 గింజలు మెంతులు వేసుకొని అవి కొంచెం రెడ్ అయ్యాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కూరలోకి అన్నింటిలోకండి ఆడించిన పసుపు అండి ఇది. ఆడించి ఎప్పుడు ఆడించుకుంటాను, అంటే బయట ప్యాకెట్లు కొంచెం బాగోవని కెమికల్ కలుస్తుందని మనం ఎప్పుడు ఆడించినవి వాడతాం అనమాట, హెల్తీగా ఉండమని, హెల్త్ కోసం. నెక్స్ట్ కారం కూడా పట్టించిన కారం అనమాట. మంచి మిరపకాయలు తీసుకొచ్చి మసాలా కారం, ధనియాలు అవన్నీ వేసి పట్టించుకుంటాను. నెక్స్ట్ ఆయిల్లో ఒక స్పూన్ పసుపు వేసుకుంటానండి. వేసుకుందాం చేప ముక్కలు. ముక్కలు వేసుకున్నాక కొంచెం కదపాలి, అంటే గరిటెతో కలిపితే మళ్ళీ ముక్కలు అటు ఇటు అయిపోతాయి కదా, అందుకు ఆయిల్తో ఇలాగా చేతిని ఇలాగంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇందులో కారం వేసుకుందాం. కారం సరిపడా కారం, మేము కొంచెం కారం ఎక్కువే తింటాం. చేపల పులుసు అంటే కారం కొంచెం గట్టి బాగానే ఉండాలి, లేకపోతే టేస్ట్ రాదు. నెక్స్ట్ కారం ఎక్కువ వేసానండి, ఎందుకంటే చింతపండు వేస్తాం కాబట్టి తగ్గిపోతుంది. కారం లేకపోతే మళ్ళీ టేస్ట్ రాదు చేపల పులుసు. సాల్ట్ కూడా వేసేసుకున్నాం. దీన్ని మెల్లిగా ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
మూత పెట్టుకుందామండి ఒక 5 నిమిషాలు. ఒక 5 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ పులుసు బాగా పిసికి చిక్కగా వచ్చే వరకు నేను పులుసు అంతా తీసి బయటికి అప్పుడు మనం అందులో వేసుకుందాం. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి, అదొక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు పులుసు వేసుకుందామండి. చిక్కగా బాగా పిసుక్కుని నేను చిక్కటి రసం తీసి ఇందులో వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసాను సరిపడంత. వాటర్ వేయకుండా ఎవరు చేపల పులుసు అంటారు. పులుసు వేసుకున్నాక కాసేపు కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను ఇందులో. కొంచెం ఇలా తిప్పితే బాగా కదిలి మొత్తం పులుసు అంతా బాగా ఉడుకుతుంది అనమాట. పులుసు వేసుకున్నాక కాసేపు ఇలా కలిపేసుకుని మరగనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. మరిగాక అప్పుడు చూద్దాం. చేపల కూరలోకి కొంచెం మసాలా కొట్టుకుందామండి. ఫస్ట్ కొంచెం జీలకర్ర, ఒక మొగ్గ లవంగ మొగ్గ, నెక్స్ట్ కొంచెం అంతా చెక్క వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం మసాలా కొట్టుకుందాం. చేప ఇలా చేతితో కొట్టుకొని వేస్తేనే కూర కొంచెం టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం చేతితో ఇలా దంచుకుంటాం కదా మెత్తగా, అదే మిక్సీలో వేసేంతగా టేస్ట్ రాదనమాట. ఇలా కచ్చపచ్చ మసాలా కొట్టేసుకున్నాం. ఇలా సరిపోద్దండి, ఇంకా మెత్తగా అక్కర్లేదు. దీన్ని దంచుకున్న దాన్ని తీసి ఇప్పుడు కూరలో వేసుకుందాం. ఆల్రెడీ ధనియాల పొడి జీలకర్ర పొడి వేసాను కాబట్టి కొంచెం అంత మసాలా అంతే. ఒకసారి దీన్ని మొత్తం కదుపుకుందాం ఇలాగా. ఒక 5 మినిట్స్ ఉంచేసి పైన కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. కొంచెం కొత్తిమీర అంటే కూరలోకి కడిగేసి తీసుకున్నాను, సన్నగా కోసుకుందాం.
లాస్ట్లో కొత్తిమీర, ఇలా కొత్తిమీర వేసేసుకుంటే మన కూర రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసి కూర రెడీ అయిపోయిందండి. ఈ కూరని ఇలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికింది, గ్రేవీ దగ్గరగా అయింది. ఇలా అవుతే బాగుంటుంది, మరి ఎక్కువ పులుసు కూడా లేదు. ఓకేనా? ఈ కూర ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.